హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. నేను మీ Anusha. Welcome back to Anusway channel. ఈరోజు మన ఛానల్లో తెలంగాణ స్పెషల్ వంటకం కుడుములు అండి. తెలంగాణలో కొన్ని వంటకాలు చాలా ఫేమస్. దాంట్లో ఈ కుడుములు అయితే ఒక రేంజ్లో ఉంటుందండి ఫ్యాన్ బేస్. మరి అలాంటి ఆవిరి కుడుములు ఆర్ కుడుములు, కొన్ని ఏరియాస్లో అయితే ఆవిరి కుడుములు అంటారు. ఎలా చేయాలి, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా మరి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రొసీజర్ చూడడానికి ముందుగా మీరు ఒక చిన్న పని చేయాలి. ఏంటండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నోటిఫికేషన్స్ చూస్తూ ఉండండి. నెక్స్ట్ ప్రొసీజర్ చూసేద్దామండి. ఫస్ట్ బియ్యం తీసుకోవాలండి. హాఫ్ కేజీ తీసుకున్నాను నేను ఇక్కడ. రేషన్ బియ్యం అయినా పర్లేదు, నార్మల్ బియ్యం అయినా పర్లేదు. ఫస్ట్ వాటిని క్లీన్గా రాళ్ళు అలాంటి కచరా ఏమైనా ఉంటే తీసేసి పిండి పట్టించాలండి. ఈ విధంగా హాఫ్ కేజీ బియ్యాన్ని ఈ విధంగా నీట్గా స్మూత్ పిండి పట్టించేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనుప గింజలు అండి. చిక్కుల్లానే ఉంటాయి, తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది. మెయిన్గా ఇదైతే అనుప గింజలు అంటారు, కొన్ని ఏరియాస్లో చిక్కుళ్ళు అంటారు. మన చిక్కుడుకాయలాగే ఉంటుంది కానీ కొంచెం లావుగా చిన్నగా ఉంటుంది. మెయిన్గా మనకి చలికాలంలోనే అవైలబుల్గా ఉంటాయండి ఈ అనుప గింజలు అనేటువంటివి. మంచి హెల్దీ ఫుడ్ కూడా, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేమైతే ఈ చలికాలంలో కంపల్సరీగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము కుడుములని. సో ఈ విధంగా చిక్కులను ఒలుచుకొని ఒక 2 గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలండి. ఉడికించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆకులు అండి. మనకి అవైలబుల్గా ఉండే కొత్తిమీర, మెంతి, ఉల్లి పొరక ఆకులని మంచిగా ఒక్కొక్క కట్ట కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 10 నుంచి 15 అవసరం పడతాయి. నెక్స్ట్ సాల్ట్ రుచికి సరిపడినంతగా. ఇక్కడ మనము పచ్చిమిర్చి పేస్ట్ తయారు చేసుకోవాలండి. ఇక్కడ నేను 10 పచ్చిమిర్చీలు తీసుకొని నీట్గా కడిగి దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఈ విధంగా పేస్ట్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ పచ్చిది వేస్తేనే బాగుంటుందండి, ఎండుమిర్చి వేయకూడదు. పచ్చిది ఈ విధంగా పేస్ట్ చేసి కలుపుకుంటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా పిండిలో ఒక 2 స్పూన్ల జీరా వేసి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, రుచికి సరిపడినంతగా 2 స్పూన్లైనా వేసుకోండి. నెక్స్ట్ ఉడికించినటువంటి అవి మన అనుప గింజలు, చిక్కుళ్ళు ఉన్నాయి కదండి, వాటిలో వాటర్ అన్ని వంపేసుకొని ఈ విధంగా మన బియ్య పిండిలో యాడ్ చేసుకోవాలి. 1 by 1 అన్నీ యాడ్ చేసి మన పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఈ విధంగా యాడ్ చేయాలి. ఇది కూడా యాడ్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకులు ఉన్నాయి కదండి, ఉల్లి పొరక, మెంతి, కొత్తిమీర ఆకులు ఎన్ని వేసుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుందండి. నేనైతే అన్నీ పెద్ద పెద్ద కట్టలు తీసుకున్నాము. ఒక్కొక్కటి ఈ విధంగా ఆకులన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకోవడానికి నార్మల్ వాటర్ కాకుండా కొంచెం వార్మ్ చేసిన వాటర్ తీసుకోవాలండి. గోరువెచ్చటి నీళ్ళు అనమాట. ఒక 2 గ్లాస్ గోరువెచ్చటి వాటర్తో కలుపుకుంటే ఏంటంటే ఈవెన్గా స్మూత్గా వస్తుంది మనకి. ఈ విధంగా మరీ వేడి నీళ్ళు కాకుండా కొంచెం గోరువెచ్చటి నీటితో మనము నీట్గా కలుపుకోవాలి. మరీ స్మూత్గా కాకుండా సెమీ స్మూత్ ఉంటారు కదా, ఆ విధంగా తడుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా రెండు చేతులు ఉపయోగించి పిండి మొత్తాన్ని బియ్య పిండిలో ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ రెసిపీ అయితే నేను చేయలేదండి, ఇది మా అత్తమ్మ రెసిపీ. కొన్ని వంటకాలు ఏంటంటే అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు చేస్తేనే ఆ రుచి అనేది కరెక్ట్గా సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వాటిని కొన్ని ట్రెడిషనల్ ఫుడ్స్ అంటారు కదా, అలాంటివి. సో మా అత్తమ్మ చేస్తూ ఉంటే నేనైతే పక్క నుండి నేర్చుకున్నాను వీడియో తీస్తూ. ఈ విధంగా మనం షేప్స్ చేసుకోవాలండి కుడుములవి. ఈ విధంగా షేప్స్ చేసుకుంటూనే పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో 2 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సారీ, ఉప్పు కాదండి, నూనె వేసుకోవాలి. నూనె వేస్తే ఏంటంటే మనం వేసిన కుడుములు దాంట్లో ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండడానికి బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ నూనె, ఏదైనా నూనె వేసుకొని కొంచెం వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఈ విధంగా చూస్తూ ఉండాలి. కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసినటువంటి కుడుములు ఉన్నాయి కదా, వాటిని 1 బై 1 యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేస్తే ఈ విధంగా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఆయిల్ వేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా మేమైతే కుడుములన్నింటినీ 1 బై 1 యాడ్ చేసాము. ఇవి యాడ్ చేసేటప్పుడు స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి 1 బై 1 కుడుములన్నీ యాడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కొంచెం చేయి కూడా కాలుతుంది, వాటర్ కూడా ఎక్కువగా పొంగుతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఈ విధంగా 1 బై 1 యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్నాక దీన్ని క్లోజ్ చేసేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉంచాలి. 10 మినిట్స్ ఈ విధంగా మేమైతే మూత పెట్టేసి కుక్ చేసాము. 10 మినిట్స్ గడిచిపోయిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. మూత తీసి చూడాలి ఏ విధంగా ఉంది అని. నేనైతే ఇక్కడ 10 మినిట్స్ అయిపోయింది. నెక్స్ట్ చూద్దాము ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే చూడండి బాగానే ఉడుకుతున్నాయి. నీరు ఎక్కువగా అయితే మాత్రం అలాగే ఇంకొంచెం సేపు మనం హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇక్కడైతే ఈవెన్గానే ఉంది, అంటే ఎసరు అంటారు కదా, అది ఈక్వల్గా బాగుండాలి. ఇప్పుడు చూడండి బాగానే ఉంది. ఉడికిందా లేదా చూసుకొని ఇంకొక 5 నిమిషాలు స్టీమ్ పైన ఉడికించాలి. అంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక 5 నిమిషాలు మూత తీయకుండా ఆవిరి మీద ఉడికేలాగా చూసుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో tasty గా ఉండే ఆవిరి కుడుములు ఆర్ కుడుములు రెడీ అయిపోయినాయి. ఈ విధంగా మనం స్పూన్తో చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. మాకైతే చాలా ఇష్టం అండి. చలికాలంలోనే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి వేడి వేడిగా చేసుకొని ఒక్కసారి తినాలి. ఇక్కడ మెయిన్ మస్ట్ అండ్ should చెప్పాల్సింది ఏంటంటే గ్రౌండ్ నట్ ఆయిల్తోనే తినాలండి. మన పల్లి నూనె అంటారు కదా, దాన్ని ఒక 2-3 స్పూన్లు ఈ కుడుముల పైన వేసుకొని తిని చూడండి. ఆహా, అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అయితే. మాకైతే చాలా ఇష్టం తెలంగాణ స్పెషల్ కుడుములు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా అందిస్తూనే ఉంటుంది Anusway channel. మరి మీరేం చేయాలి? సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయాలి, అంతే కదండి. Thank you.